Hi friends, welcome to Sangeetha kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారండి? ఇదేంటి ముగ్గులు ఇల్లు ఏం చూపిస్తున్నారు అనుకుంటున్నారో? మాకు ఈ సండే బోనాల పండుగ అయిందంటే అంటే నిన్ననే, అందుకే ఈ హడావుడి అంతా. మార్నింగ్ లేచి మొత్తం ఇల్లు క్లీన్ చేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గేటుకి ఇలా మామిడి ఆకులతో ఇలా మొత్తం కట్టేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి దర్వాజాకి ముగ్గులు పెట్టి దర్వాజా పూజించుకొని గడపకు మొత్తం ముగ్గులు పెట్టి నెక్స్ట్ స్టవ్ క్లీన్ చేసి ఇలా పాలు పెట్టాను. పాలు పొంగిచ్చి పరమన్నం తయారు చేశాను. మనం ఇట్లా పరమన్నం అన్నా చేసుకోవచ్చు, అంటే బోనంకి నైవేద్యం మనం పసుపు కొంచెం పెసరపప్పు అలా వేసి అలా కూడా వండుకోవచ్చు అండి. మన ఇష్టం, ఏదైనా నైవేద్యం పెట్టుకోవచ్చు, అంటే పెరుగన్నం అట్లా. ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ, ఇది మా సార్ చేస్తున్నాడు. ఇక్కడ మటన్ కర్రీ అలాగే పూరి చేశాను మార్నింగ్. నెక్స్ట్ వచ్చేసి చికెన్ బిర్యానీ ఏమో లాస్ట్లో నేను వీడియో తీయలేదు, అంటే బోనం చెల్లించి వచ్చిన తర్వాత బిర్యానీ చేశాను. నిన్న తినేసరికి 3 అయిందనమాట, ఫుల్ అలసిపోయాను. 3ంటికి ఆ టైంలో వీడియో తీద్దామని ఆలోచన లేదు, నైట్ గుర్తొచ్చింది అసలు వీడియో తీయలేదు కదా అని చెప్పి. ఇక్కడ వచ్చేసి మా పాప బోనం ఈసారి మొత్తం తనే ఇట్లా త్రిశూలం స్వస్తికి ఇవన్నీ వేసింది, చాలా బాగా చేసింది బోనం మాత్రం డెకరేషన్. కొంచెం ఫైనల్గా నేను ఒకటి అంత వేపాకులు అవన్నీ పెట్టి నైవేద్యం పెట్టి నేను చేశాను. ఇక్కడ మా పిన్ని హెల్ప్ చేసింది మా పాపకి, నేనేమో కిచెన్లో వంట చేసుకుంటున్నాను. నేను మా చిన్న పాప వీడియోలో చూపించడు, తనకు ఇష్టం ఉండదు ఇట్లా కనిపించడం, అందుకే తనను ఎప్పుడు కూడా నేను వీడియోలలో పిల్లల్ని అసలు పెట్టను. ఇక్కడ వచ్చేసి నేను మిగతా ఫస్ట్ కంకణం కట్టుకోవాలి. బోనం ఇలా పూజించిన తర్వాత కంకణం కట్టి నైవేద్యం చాలామంది ఎలా అంటే బోనంలోనే వండేస్తారు డైరెక్ట్. అలా వండిన తర్వాత మనం అది చల్లారి మొత్తం ఇట్లా బోనం పూజించడం ఇవంతా కూడా కొంచెం చేయి కాలుతుంటుంది, అంత వెయిట్ చేయాలి కదా. అందుకే ఇలా కూడా చేసుకోవచ్చు, మనం వేరే సపరేట్ గిన్నెలో ఉడికించుకొని తర్వాత ఇది మొత్తం ఇక్కడ ఇది డెకరేషన్ అయిపోయిన తర్వాత బోనం పూజించిన తర్వాత అందులో నైవేద్యం పెట్టుకొని బోనం తయారు చేసుకోవచ్చు. ఎవరిష్టం వాళ్ళదనమాట. ఇలా చేసినా ఒకటి, అలా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న బోనంలో వచ్చేసి బెల్లం చాకా పోసానండి నేను, అంటే ఒక వాటర్లో బెల్లం కొంచెం వేసి చాకా పోసాను. కొంతమంది ఎలా అంటే పచ్చిపులుసులా చేసి ఉల్లిగడ్డలు అలా కూడా వేసుకెళ్తుంటారు, అది కూడా మన ఇష్టం. ఎలా అమ్మవారికి నైవేద్యం పెట్టినా మనం భక్తితో ఏది ఇచ్చినా కానీ అమ్మవారికి ఇష్టం అనమాట. ఇక్కడ ఫస్ట్ బోనంలో మొత్తం పరమాన్నం పెట్టేసి తర్వాత బెల్లం శాఖ వేసి తర్వాత దీపం పెట్టాను. అంటే మనకి ఇక్కడ ఆల్రెడీ రెడీగా పెట్టేసుకున్నాను నేను అవి.
మట్టి ప్రమిదలు రెడీగా పెట్టేసుకున్నాను. ఫస్ట్లోనేమో ఒత్తులు ఇట్లా పెద్దగా ఉండేవి తెచ్చి వాటికి బియ్యం పోసి అవి ఆపడానికి చాలా కష్టపడేది. అంటే ఒత్తి మధ్యలో మన సెంటర్లో ఆగదు కదా, సైడ్కి పడిపోతూ ఉంటుంది. దాంట్లో సగం వరకు మొత్తం బియ్యం పోసేదాన్ని. ఈసారి ఇట్లా రౌండ్గా ఒత్తి బియ్యంతో వాళ్ళు కట్టి రెడీ చేశారనమాట. బాగుంది కదా, ఎక్కువ కష్టపడకుండా. అందుకే అలాంటి ఒత్తులు తీసుకొచ్చాను ఈసారి. అది మనకు ఎలా అంటే మేము బోనం తీసి బయటికి వెళ్ళేంత వరకు మంచిగా వెలుగుతూనే ఉంది. అంటే ఇంట్లోనే చాలాసేపు వెలిగించి పెట్టాను. ఇక్కడ వేపాకు మొత్తం ఇట్లా తోరణంలా కట్టి కిందకి వేలాడేటట్టు అలా పెట్టేదాన్ని. అంటే ఇట్లా పైకి కూడా ఉంటుండే. ఈసారి ఏం చేశా అంటే డైరెక్ట్ బోనంలోకి వేపాకులన్నీ ఇలా వేసేసి పైన చిన్న బోనం పెట్టాను. అలా కూడా కొంచెం ఇట్లా డిఫరెంట్గా చేద్దామని చెప్పేసి కొంచెం ఎక్కువ టైం కూడా పట్టలేదు, తొందరలోనే అయిపోయింది. తర్వాత ఆయిల్ పోసి మొత్తం ఇలా రెడీ చేసుకొని పూజ గదిలో తీసుకెళ్ళి దీపం వెలిగించాను. వెలిగించి ధూపం వేసి కొబ్బరికాయ కొట్టి మన ఇంటి దేవతకి ఇంట్లో దేవుళ్ళకి కొబ్బరికాయలు కొట్టుకొని తర్వాత మనం గుడి దగ్గర కూడా కొబ్బరికాయలు తీసుకెళ్ళాలి. బోనంతో పాటు మనం అమ్మవారి దగ్గరికి పసుపు, కుంకుమ, అలాగే కొబ్బరికాయ, అగరబత్తులు, పువ్వులు ఇవన్నీ తీసుకొని వెళ్ళాలి. అక్కడ కూడా మనం కొబ్బరికాయ కొట్టాలి. నెక్స్ట్ ఎలా అంటే మనం కోన్ని కూడా మనం బోనంతో పాటు కోన్ని కూడా కోసుకొని రావాలి. మా సార్ ఏం చేస్తారంటే మాతో పాటు రాడు, తనకు సండే కదా బిజీ ఉంటుంది. అందువల్ల తను నెక్స్ట్ ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు ఫ్రీ టైంలో అప్పుడు మళ్ళీ కోన్ని కోసుకొస్తారనమాట. మేము ఓన్లీ బోనం చెల్లించుకొని వస్తాను. ఇక్కడ 2 బోనాలు కంప్లీట్ అయిపోయాయి. మధ్య మధ్యలో పువ్వులు కూడా కూర్చాను. పువ్వులు చిన్న బోనాన్ని కట్టేది ఉండే, ఏమో లాస్ట్లో ఇక సరే మనకి ఖాళీగా అట్లా బోనం వద్దని చెప్పేసి మళ్ళీ పూలు కూడా పెట్టేశాము. ఇది మా పిన్ని ఐడియా అనమాట. అలా మధ్యలో పూలు పెట్టు బాగుంటుంది అని చెప్పేస్తే పూలు కూడా అందులో కూర్చాను మధ్య మధ్యలో. ఇక్కడ బోనం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ పూజ గదిలో బోనాలను పెట్టాను. మధ్య కింద ఇస్తారాకు పెట్టి బియ్యం పోసి పైన బోనం పెట్టాలి. మొత్తం డైరెక్ట్ ఇలా ఊరికే ఏం పెట్టకుండా కింద బోనం పెట్టకూడదండి. ఇలా పెట్టిన తర్వాత కొబ్బరికాయలు అవన్నీ కొట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ బయటకు వెళ్తున్నాం. ఈమె మా పెద్ద పాప, ఈసారి చిన్న ఆమె రాలేదు టెంపుల్కి, నేను మా పెద్ద ఆమెని తీసుకుని వెళ్ళాము. ఇక్కడ మా షీరో గారు చూడండి, బోనం హడావుడి అంతా దాని ముఖంలోనే కనిపిస్తుంది కదా, బాగుంది. మా పాప బొట్టు పెట్టింది దానికి. ఇక్కడ బయటికి వెళ్ళేటప్పుడు గేటు దగ్గర ఇట్లా బోనాలు వెళ్తున్నాయి కాబట్టి బోనాన్ని అమ్మవారుగా భావించి మనకి ఇట్లా నీళ్లు ఆరబోసి దండం పెట్టుకుంటారు. ఈ పక్కన ఉన్న బుడ్డోడు మా చిన్న అల్లుడు అనమాట. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడు వాడు. ఇక్కడ మా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా చేశారు బోనాలు. అందరం కలిసి వెళ్దాం అక్క అన్నారు. ఈసారి నాది కొంచెం లేట్ అయింది. వాళ్ళు కాల్ చేస్తా వెళ్తున్నా అని చెప్పేసి వాళ్ళు వచ్చేలోపు మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. వాళ్ళు మేము కలిసి వెళ్దాం అనుకున్నాం, కాకపోతే మేము వెళ్ళిన కొద్దిసేపు వాళ్ళు వచ్చేసారు. ఇక్కడ కోమలి మేము బోనం తీసుకొని వెళ్ళాము. అంటే చాలామంది డప్పు సంపుళ్ళతోటి అట్లా వెళ్తుంటారు. మాకు ఇక్కడ అట్లా బ్యాండ్ మేళం అలాంటివి ఏమి ఉండవు. అంటే చాలా వరకు కాలనీలో అందరు కలిసి ఒకటేసారి వెళ్తుంటారు. ఫుల్ రష్ ఉంటుంది ఈవినింగ్ అట్లా వెళ్ళడానికి. అందుకే మార్నింగ్ టైంలోనే చాలా వరకు తీయడానికి ట్రై చేస్తాను. మనం సాయంత్రం వెళ్తే ఆ రష్లో మనం నిలబడి బోనం చెల్లించే అంత అయితే ఉండలేము, అసలు అంత పబ్లిక్ ఉంటారు. మార్నింగ్ వెళ్తేనే బెటర్ అనేసి మార్నింగ్ వెళ్తాను. ఇక్కడ వచ్చేసి జనప్రియ అనమాట మా పక్కన. ఇక్కడ నల్లపోచమ్మ అమ్మవారు ఉంటారు. అక్కడికి మా పెద్ద పాప వెళ్ళింది. తను బోనం చెల్లించుకొని తను వచ్చింది, తను మా అమ్మ. మేమేమో ఇంకో కట్టమైసమ్మ దగ్గరికి వెళ్ళాము. మెయిన్ రోడ్డు మీద ఉంటుంది కట్టమైసమ్మ అమ్మవారు, అక్కడికి వెళ్ళాను నేను.
మేము ఊర్లో అయితే ఒకటే బోనం చేస్తాము, కాకపోతే ఇక్కడ సిటీలో 2 బోనాలు చేయాలంట, ఒక్క బోనం చేయకూడదు అని చెప్పారు. అందుకే నేను చేసినప్పటి నుంచి మా అక్క వాళ్ళు చెప్పారనమాట, అప్పటి నుంచి 2 బోనాలు చేస్తున్నాను. ఇక్కడ కట్ట మీదకి వెళ్ళిన తర్వాత నేను ఆల్రెడీ వెళ్ళిపోయాను. ఇక్కడ మా చెల్లె వాళ్ళ పాప మొత్తం ఈ వీడియోలు తీసింది. ఇక్కడ ఫుల్ రష్ ఉన్నారు, అంత క్లియర్గా వీడియో తీయలేకపోయాం అంత పబ్లిక్లో. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చిన బోనంలో నైవేద్యం అమ్మవారికి సగం సమర్పించి మిగతా సగం మనకి ఇచ్చేస్తారు. బోనంతో పాటు తీసుకొచ్చిన బెల్లం శాఖ కూడా అమ్మవారి దగ్గర పోసారండి. అలాగే వేపాకులు బోనానికి తెస్తాం కదా, అవి కూడా అమ్మవారి దగ్గర మొత్తం తీసేసి బోనంకున్న బొట్టు కూడా మొత్తం తూర్చేసి అప్పుడు మిగిలిన బోనాన్ని ఇచ్చేస్తారు. బోనం చెల్లించి వెంటనే రాలేం కదా, ఆడ కొద్దిసేపు కూర్చొని అందులో ఉన్న ప్రసాదం కొంచెం తిని అప్పుడు బయలుదేరామన్నమాట. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా ఏమైనా కానీ కొద్దిసేపు ఆడ కూర్చుంటే ప్రశాంతంగా బాగుంటుంది కదా, అందుకే కొద్దిసేపు దర్శనం అయినాక కొద్దిసేపు టెంపుల్స్లో కూర్చుంటే మంచిది. ఇక్కడ వీడియోలో అమ్మవారు తీయడానికి చాలా ట్రై చేస్తాను నేను. లాస్ట్లో తను తీసిందో లేదో అనుకో నేను ట్రై చేశాను అనమాట తీయడానికి. కాకపోతే అసలు ఎంత జూమ్ చేసినా కానీ అమ్మవారు కనిపించలేదు. ఇక్కడ వేప చెట్టు ఉంటుంది, భలే ఉంటుంది. చూడండి ఎంత పబ్లిక్, అందులో బోనం ఎత్తుకొని చుట్టూ తిరుక్కుంటే అక్కడ సమర్పించేసరికి తల తిరిగిపోయింది. ఇక్కడ కోమలి, మా అమ్మ, పిన్ని, మా చెల్లెలు వాళ్ళ పాప, వాళ్ళ బాబు, కోమలి వాళ్ళ అమ్మ కూడా ఉన్నారు. ఇక్కడ బహుశా తొట్టెలు అంటారండి. ఇక్కడ పైన ఇట్లా కట్టినట్టు కలర్ కలర్గా ఉన్నాయి కదా ఉయ్యాల తొట్టెలు. కొంతమంది ఇలా మొక్కుకుంటారు, ఇలా కూడా కడతారనమాట. మేము ఇంటికి వెళ్దామని బయలుదేరుతుంటే ఇక్కడ ఒక అతను ఇక్కడ చిన్నపిల్లలతో పాటు ఆడుకుంటుండు, భలే అనిపించింది. అందుకే వీడియో తీసాను ఇక్కడ కూడా. ఇక్కడ బోనం చూసారు కదా, మొత్తం బొట్టు తూడ్చేశారు. అమ్మవారికి మొత్తం బెల్లం శాఖ ఆరబోసేసి అందులో నైవేద్యం సగం అమ్మవారికి సమర్పించి మిగతా సగం మనకి ఇచ్చేస్తారు ఇంటికి. ఇలా ఈ వీడియో చూస్తారు కదా, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.